జయశ్రీమన్నారాయణ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు హ్యాపీ న్యూ ఇయర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంకి ముందుగా వస్తున్నాం కాబట్టి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అలానే మకర సంక్రాంతి శుభాకాంక్షలు ద్వాదశ రాసులు అన్నిటికి అందరికీ కూడా మకర సంక్రాంతి మకర కనుమ భోగి శుభాకాంక్షలు కూడా ద్వాదశ రాసుల్లో ఒకటి ధనుసు రాశి ఈ ధనుసు రాశికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జానవరి మాసము పరిహారాలు ఎడిక్షన్సు అలానే రెమెడీస్ అసలు ఎలా ఉండబోతుంది గ్రహస్థితి ఏంది అసలు ఏం చేస్తే బాగుంటుంది దానికి ఒక్కసారి చూద్దాం అయితే స్వస్థానంలో బుధ రవిలు రవి బుధులు అనమాట అంటే బుధాదిత్య యోగం అలానే ఇలా కూడా ఉన్నది మంచి యోగమే ఉన్నది ఇలా వచ్చేసి అన్ని మర్చిపోతాను కాబట్టి కొన్ని రాసుకొని రావడం జరుగుతుంది అంటే యోగం వచ్చేసి మామూలుగా వీళ్ళకి బుధాదిత్య యోగం ఉంటుంది కానీ వీళ్ళకి బుధాదిత్య యోగం కన్నా కూడా ఈ ధనుస్సు రాశి వాళ్ళకి బుధాదిత్య యోగం ఎలా అయితే ఉందో బుధాదిత్య యోగం కన్నా కూడా ఈ కాశీధర్మ యోగం అని చెప్పేసి అని ఒకటి ఉన్నది ఈ ధర్మయోగం ఏంటి అనుకోవచ్చు ఈ యోగాలన్నీ కూడా ఒక వెయ్యి యాభై ఒక్క యోగాలు ఉంటాయి ఈ యోగాలలో కాశీధర్మయోగం అని ఒకటి అది ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పుకోవాలి బుధాదిత్య యోగం ఎలా అయితే ఉందో ధర్మయోగం కూడా అలానే ఉంది అంటే ఇది ఎలా ఉండబోతుంది రెండు యోగాలు అనే దాని గురించి మంచి అంటే నాలుగో స్థానంలో శనితో పాటు శని భగవానుతో పాటు శుక్రుడు ఉన్నాడు ఇలా చూసుకుంటే కలత్త దోషం ఉంది సంబంధాలు ముందుకు వస్తూ ఉంటాయి కుదరవు విదేశాలకి వెళ్ళేదానికి ముందుకు వస్తూ ఉంటుంది చేసేటువంటి జాబుల్లో వెసులుబాటు కనపడదు ఇలాగా జరిగిపోతూ ఉంటుంది ఇప్పటివరకు ఇప్పటివరకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ వరకు ఇలాంటి పరిహారాలు ఉన్నాయి ఇలాంటి పరి పరీక్షలు నడుస్తూ ఉన్నాయి ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి అయితే ఇప్పుడు వాటికి భిన్నంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ధనుస్సు రాశి వాళ్ళకి అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పచ్చు గర్హరీత్యా దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి అదృష్టాలు ఉన్నాయి దోషాలు అలానే ఉంటాయి కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ప్రక్రియల కొన్ని కొన్ని పూజలు కొన్ని కొన్ని యజ్ఞ హేమాలు అలానే జపాలు హోమాలు చేసుకుంటే కూడా కొన్ని కొన్ని దోషాలు పోయేసి అదృష్టం వస్తుంది అందులో ఒకటి మహాకుంభమేళ అని వస్తుంది ఈ కోరల పౌర్ణమి జనవరి పదమూడవ తారీఖు వస్తుంది ఈ కూరల పౌర్ణమి రోజునే మనకి మహాకుంభమేళ అనేది మొదలవుతుంది ఈ మహాకుంభమేళ ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు ఉంటుంది ఈ యొక్క నలభై రోజుల పరిమాణంలో కుంభమేళ మొదలవుతుంది ఈ కుంభమేళలో కనుక స్నానం ఆచరించినట్లయితే ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి అందరికీ కూడా పెద్దల నుంచి ఉన్నటువంటి దోషాలు కాలసర్ప దోషం కాలదోషం అలానే సర్పదోషం నాగదోషం కుజుదోషం శుక్ర కళత్ర దోషం అలానే కుజ దోషం అలానే శని భగవాని యొక్క దోషం బుధుని దోషం అలానే గురు దోషం అలానే ఇంకా ఏమైనా కాలక్రమేణా వచ్చేటువంటి ప్రకృతి దోషం నరదిష్టి నరదోష ఇలాంటి దోషాలతో ఎవరైతే బాధపడుతున్నారో శత్రుభయం శత్రు పీడ అలానే దెయ్యాలు భూతాలు గాలి చూకటం ఇలాంటి రుమ్మతులతో విజ్ఞాలు ఏవైతే ఉన్నాయో ఒక పని అవ్వకుండా వాస్తు ప్రకారంగా దోషాలు ఇలాగ ఎన్నో రకాలైనటువంటి క్రియలు ఉన్నాయి ఎన్నో రకాలైనటువంటి మన పని మనం చేసుకోకుండా ఉండేటువంటి శత్రుభయం పక్కనే ఉండి మోసం చేసినటువంటి ఫ్రెండ్స్ కానివ్వండి ఎవరైతే ఉన్నారో ఈ అన్ని దోషాలు కూడా పట పంచెల్ అయ్యేందుకు ఈ ఒక ఏదైతే పన్నెండు సంవత్సరములకు ఒకసారి వచ్చేటువంటి మహా కుంభమేళ ఉందో ఈ కుంభమేళ సమయంలో కనుక మీరు ఎక్కడైనా మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నది కానీ చెరువు కానీ సముద్రం కానీ మీకు కోనేరు ఏరు సెలయేరు ఏదున్నా కూడా అక్కడ నేను చెప్పేటువంటి పరిహారాలు చేసుకొని స్నానం ఆచరించినట్లయితే కనుక ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళకి ఖచ్చితంగా రెండు వేల ఇరవై సంవత్సరంలో రాణించేందుకు ఖచ్చితంగా ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ మేర చిన్న చిన్న పరిహారాలతో అదృష్టవంతులు అవ్వచ్చు అంతేకాని ఎక్కడికో వెళ్ళాలి ఏదో తిరగాలి ఏదన్నా ప్రతిష్ఠించిన టెంపుల్కి వెళ్ళాలి ఏదైనా దూర ప్రయాణాలు చేయాలి ఎక్కడో ఉండాలి ఏదో కొన్ని వంద కిలోమీటర్లు వెళ్ళేసి ఆలయ దర్శనం చేసుకుంటే బాగుంటుందంట అనేసి ఎక్కడో ఏదో స్వామీజీలు ఉన్నారు అక్కడికి వెళ్ళాలని కానీ మోసపోవద్దు ఎక్కడైనా చెప్పిన మాటలు వినేసి ఇప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ చేతబడులు లాంటివి చేయించుకోకూడదు దాని దానివలన చేయించే వాళ్ళకి చేయించుకున్న వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది వాళ్ళిద్దరి మధ్యన బాగుపడేది డబ్బు తీసుకునేది మాత్రము చేసేవాళ్ళు అందుకని ఆ పనులు మీకు అవ్వవు కాబట్టి వాటి జోలికి మీరు వెళ్ళకండి ఏదైనా సరే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రతి రాశిలో కూడా ఉన్నటువంటిది ఒక చిన్న గొప్ప విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మోసపోయే తత్వము మోసపోయి మోసం చేసే తత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరిని కూడా ఇది చెప్పుతుంది ఎందుకు అంటే మీరు కూడా మోసపోయే తత్వం ఉంది కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎక్కడో జాబ్ ఇప్పిస్తామని కానీ విదేశయానికి వీసా పరిమా పర్మిషన్ తీసుకుంటామని కానీ ఇంటర్వ్యూలో పాస్ చేస్తామని బ్యాక్ ఆఫీస్ ద్వారా జాబ్ వస్తుందని కానీ అలానే పొలిటీషియన్స్లో ఏదన్నా క్యాడర్ పెంచేందుకు డబ్బులు కావాలి కానీ కాంట్రాక్టర్ రావడానికి డబ్బులు తీసుకోవడం కానీ ఏదైనా మీకు పని అవ్వడానికి డబ్బులు తీసుకోవడం కానీ ఇలాంటి ఏమైనా ఉంటే నమ్మొద్దు సొంతంగా ప్రయత్నం చేసుకోండి సొంతంగా కష్టపడండి ఆ డబ్బుతోనే మీరు పెద్దలకి ఏదైతే కార్యక్రమం చేయాలో కనుమ భోగి పండుగ ఏదైతే మకర సంక్రాంతి రోజున పెద్దలకి చేసే కీడు సంబంధించి ఏదైతే చేయాలో ఉత్తరాయణ కాలం రాకముందు చేస్తే మరీ మంచిది ఉత్తరాయణం వచ్చినప్పటికీ ఏదైనా అమావాస్య జనవరి మాసం చివరాకరలో వచ్చేటువంటి అమావాస్య రోజు వరకు కూడా మీరు చేయాల్సిన పెద్దలకి కార్యక్రమాలు ఏమైనా ఉంటే కూడా సంక్రాంతి మాసం రోజున సంక్రాంతి దినం రోజున లేదా ఆ ఒక పదమూడవ తారీఖు పౌర్ణమి రోజున చేయలేని పక్షాన మీరు ఆ పక్షము మొత్తం కూడా మీరు చేసుకునే ఆస్కారం ఉంది కాబట్టి ఆ మేర మీరు చేసుకుని కొంతమేర వెసులుబాటు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఏదైతే ధనుసు రాసి వాళ్ళు ఇప్పటివరకు ఇబ్బంది పడేటువంటి జాబు పరంగా కావచ్చు విదేశాలకి చదువు పరంగా ఆర్థిక స్థితిగతులు ఆరోగ్యము ఇల్లు వాహనము వస్త్రము ఏదైనా సరే కొత్తగా క్షోభ రావాలి అనుకుంటే గనక ఖచ్చితంగా మీరు ఈ పౌర్ణమికి వచ్చేటువంటి మహా కుంభమేళకి స్నానం ఆచరించండి గంగా యమున నది తీరమున స్నానం ఆచరిస్తే అదృష్టం వస్తుందని చెప్పేసి అని ఆ ఒక అగుహరాల్లో ఆ ఒక జనారణ్యంలోకి వెళ్ళేసి మీరు కూడా ఆ ఒక ఒత్తిడిలోకి వెళ్ళేసి కూలబడిపోయేసి ఏదైతే ఇప్పుడు కేసుల్లో ఉన్నారో ఇలా కాకుండా మీరు స్వచ్ఛాందంగా మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నీటి పారుదలు ఉంటే గనక అక్కడ మీరు స్నానం ఆచరిస్తే కూడాను ఈ యొక్క అదృష్టం ఉంటుంది కాబట్టి మీరు ఆ మేర జనారణ్యం ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశాలకు వెళ్ళకండి మీకు దగ్గరలో ఉన్నటువంటి కాలువలు గట్లు చెరువులు ఏవైతే కుంటలు ఏరులు శరవ ఏరులు ఉంటాయో అక్కడ కూడా మీరు స్నానం ఆచరిస్తే కూడా భూమి అంతా ఒకటే ఉంటుంది కాబట్టి ఆ మేర స్నానం ఆచరించండి స్నానం ఆచరించిన తర్వాత ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ స్నానం ఆచరించిన తర్వాత ఆ స్నానం చేసిన మిమ్మట అక్కడ ఉన్నటువంటి మట్టి కానివ్వండి ఇసుక కానివ్వండి అది చేతిలో తీసుకొని వచ్చేసి నలభై దినములు మీ ఇంట్లో భద్రపరుచుకొని నలభై రోజుల తర్వాత మళ్ళీ ఎక్కడైతే స్నానం చేస్తారో అక్కడికి వెళ్ళి మరు స్నానం అని ఉంటుంది ఆ మరు స్నానం గనక ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళు ఆచరించినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి మనం అనుకున్నట్టుగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో గ్రహరిచ్చ ప్రకృతి రీత్యా ఏవైతే ప్రాబ్లంలు ఉన్నాయో ఏవైతే పెద్దల నుంచి వచ్చేటువంటి రుమ్మతలు ఉన్నాయో పెద్దల నుంచి వచ్చేటువంటి చెడు ఉందో ఇవన్నీ కూడా కొలకి ఆస్కారం ఉంటుంది అలానే ఈ సంక్రాంతి పడవ మీరందరూ కూడా అందరూ ఉమ్మడి కుటుంబంగా కలిసి ఉండేదానికి పిల్లలు పెద్దలు అందరూ ఉమ్మ కుటుంబంగా కలిసి ఉండండి భోగి మంటలు వేయండి ఇంట్లో పాత సామాన్ ఏమైనా ఉంటే మార్చుకునేదానికి ఇంటికి మరమ్మత్తులకి బాగా పనిచేస్తుంది కాబట్టి ఇంటికి మరమ్మత్తులు ఏమైనా చేయించుకునేది ఏమైనా ఉంటే ఈ సంక్రాంతి పర్వదినానికి ముందు అంటే ఈ ఒక పౌరుని ముందు కనుక మీరు చేసుకున్నట్లయితే మంచి అదృష్టం కలిసి వస్తుంది ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ కూడా పోయేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి ఏదైతే మీకు చెక్క మనకి దాల్చిన చెక్క అని ఉంటుంది ఈ దాల్చిన చెక్క మనకి మసాలాలలో ఇంట్లో వాడుతూ ఉంటాం కిచెన్ లో వాడుతూ ఉంటాం లేదు మనకి దగ్గర పచారీ షాప్ ఉంటే మీకు కిరాణా షాప్ ఉంటే అక్కడ దాల్చిన చెక్క అని అమ్ముతారు ఈ దాల్చిన చెక్క ఒక యాభై గ్రాములు తీసుకొచ్చుకొని దాన్ని ఒక రెండు రోజులు నీడలో ఎండబెట్టండి ఎండలో కాకుండా నీడగా ఉన్న ప్రదేశంలో ఆరపెట్టండి పెట్టండి మిమ్మట దాన్ని కొంచెం లైట్గా మూకుడు అంటే నూనె ఏమి వేయకుండా వేపేసి ఆ పౌడర్ చేయండి ఆ పౌడర్ని మీరు ప్రతినిత్యము ఇంట్లో సాయం సంధివేళ సాయం సంధివేళ అంటే మళ్ళీ ఎప్పుడు అని అడుగుతారు అందుకని సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల తర్వాత ఏడు గంటల ఇరవై నిమిషాల లోపు గనక ప్రతి నిత్యము గనక మీరు సాంబ్రాణి లేదా గుగ్గిలం వీటితో పాటు నేను చెప్పినటువంటి దాల్చిన చెక్క ని కనుక అందులో ఉంచినట్లు ఇంట్లో మొత్తం పవడు ఆ ఒక పొగ వేసినట్లయితే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర దేవత ఎవరైతే ఉన్నారో వీళ్ళు తొలగిపోయేసి ఆ స్థానంలో మీకు కుబేరులతో పాటు ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారు వచ్చేసి స్థానం ఆశీనులు అవుతారు కాబట్టి తప్పకుండా మీరు ఈ యొక్క ప్రక్రియని ఈ యొక్క క్రియని ఈ యొక్క కార్యక్రమాన్ని కనుక మీరు చేసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా డబ్బు ఉండేదానికి ప్రతి ఒక్కరికి కూడా జరగాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయని చెప్పేసి ఈ తెలుసు తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ఈ దాచిన చెక్కతో పాటు మీరు అని జరుగుతాయి ఈ గసగసాలు ఎక్కువ వేయకూడదు రెండు గసగసాలు మూడు గసగసాలు కూడా ఆ ఒక ధూణిలో కనుక వేసినట్లయితే ఆ పొగని ఇంటి పాది వేసినట్లయితే కనుక మంచి ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా పోయేసి లక్ష్మీ అమ్మవారు వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ యొక్క చిన్నపాటి పరిహారం చేయండి అలానే నదీ స్నానం ఆచరించినప్పుడైతే ఆ మట్టి తీసుకొచ్చి నలభై రోజుల తర్వాత అందులో కలిపేదానికి ఆ ఒక కార్యక్రమం చేయండి అందరూ కూడా అదృష్టమంతే దానికి ధనుసు రాసి వాళ్ళు ఈ యొక్క జనవరి మాసం ఒకటే కాదు జనవరి మాసంలో చేసేటువంటి దానాలు కానివ్వండి యజ్ఞ యాగాలు కానివ్వండి ఏ పాటి చిన్నపాటి కార్యక్రమం దేవునికి సంబంధించి చేస్తే కూడా ఆ ఒక పుణ్యఫలం అనేది సంవత్సరం మొత్తం ఉంటుంది కాబట్టి ఆ మేర చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతూ అలానే ఈ ధనుసు రాశి వాళ్ళకి అదృశ్యము గ్రహాల రీత్యా అన్ని కూడా సుపదృష్టితో ఉండేందుకు మీరు చేసేటువంటి చిన్న పని కూడా త్వరగా అయ్యేటందుకు మనం గ్రహ గ్రహరీత్యా ఉండేటువంటి దోషాలన్నీ తొలగిపోయేందుకు నెంబర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి అలానే ఈ జనవరి మాసంలో ధనుసు రాశి వాళ్ళకి అన్ని రాశులతో పాటు నెంబర్ కూడా ఇస్తారు ఆ నెంబర్ ని ప్రతిరోజు కూడా పట్టించుకోండి పట్టించుకుని అందరూ కూడా అదృష్టమంతలు వాళ్ళని కోరుకుంటూ మీకు నేను ఇచ్చేటువంటి నెంబరు ఈ ధనుసు రాశి వాళ్ళు పఠించాల్సినటువంటి నెంబర్ ఏంటంటే త్రీ సెవెన్ ఫోర్ సిక్స్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ వన్ టూ త్రీ సెవెన్ ఫోర్ సిక్స్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ వన్ టూ ఈ నెంబర్ని కనుక మీరు ప్రతి నిత్యం కూడా రెండు నూట పంతొమ్మిది సార్లు అంటే వన్ వన్ నైన్ టైమ్స్ కనుక మీరు చదివినట్లయితే ఆ చంద్ర భగవాన్ నుంచి అలానే శుక్రు భగవాన్ నుంచి అలానే మీకు రవి భగవాన్ నుంచి ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ఈ దోషాలన్నీ కూడా మీకు పటాపంచలే ఆస్కారం ఉంటుంది మీరు ఏ రంగంలో రాణించాలనుకుంటే ఈ జనవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో మొదలు పెట్టండి ఖచ్చితంగా వ్యాపారం కానివ్వండి జాబ్ కానివ్వండి మీరు ఇంకా మీకు గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి ప్రతి ఒక్క రంగంలో మీరు రాణించడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఎదుటి వాళ్ళ మీద ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఆధారపడకండి ఆధారపడకుండా స్వశక్తిగా మీ కాలం మీద మీరు నిలబడండి ఇందులో మీకు అదృష్టం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ రాష్ట్రాన్ని పలిపాలి కేటర్ లో ఉండేదానికి ఆస్కారం ఉంది ఆ మేర మీరు ప్రయత్నం చేసి ఈ ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు చిన్న చిన్న పరిహారాలు చేసిన అదృష్మంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను మనస్ఫూర్తిగా జయ శ్రీమన్నారాయణ నారాయణ